తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది gold hub.
Hi, welcome to Manam T V. నేను మీ కట్టా కార్తీక్. వైసీపీ తొమ్మిదో లిస్ట్ వచ్చింది. వైసీపీ తొమ్మిదో లిస్టులో రెండు ప్రధాన అంశాల గురించి మాట్లాడుకోవాలి. ఒకటి, ఇప్పటివరకు రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి, వైసీపీలో కీలకమైన నేత విజయసాయిరెడ్డి ఈసారి లోక్సభకే వెళుతున్నారు. నెల్లూరు ఎంపీ స్థానం నుంచి లోక్సభ ఇన్ఛార్జిగా విజయసాయిరెడ్డిని ప్రకటించడం జరిగింది తొమ్మిదో లిస్టులో. అది కాక ఇంకొక రెండో ప్రధాన అంశం టార్గెట్ లోకేష్. ఎందుకు టార్గెట్ లోకేష్ అంటున్నానంటే, మంగళగిరి సీటుకి ఇన్ఛార్జిగా మురుగుడు లావణ్యాన్ని ప్రకటించడం జరిగింది. ఇప్పటివరకు చిరంజీవులు అక్కడ ఇన్ఛార్జిగా ఉన్నారు. అదే సామాజిక వర్గానికి, అంటే చేనేత సామాజిక వర్గానికి చెందినటువంటి లావణ్యాన్ని నిన్న తొమ్మిదో లిస్టులో ఇన్ఛార్జిగా ప్రకటించడం జరిగింది. ఆమె లోకేష్ని ఢీకొట్టగలదా? ఎవరి లావణ్య ఇంతకీ ఫస్ట్ చూసే ప్రయత్నం చేద్దాం. ఎవరి లావణ్య అని చూస్తే తను కాండ్రు కమల, ఎవరైతే మంగళగిరికి గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారో రెండు వేల నాలుగులోను రెండు వేల తొమ్మిదిలోను, అంటే రాజశేఖర రెడ్డి గారి హయాంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేగా మంగళగిరి ప్రాంతానికి ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆమె కూతురు ఈ లావణ్య. తర్వాత అదే మురుగుడు హనుమంతరావు వాళ్ళ కోడలు. ఆ మురుగుడు హనుమంతరావు ఎవరు అంటే అతను కూడా మాజీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీ తరఫున అదే మంగళగిరి ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించినటువంటి ఎమ్మెల్యే. కాబట్టి ఒక మాజీ ఎమ్మెల్యేకి కోడలు, మరో మాజీ ఎమ్మెల్యేకి కూతురు అయినటువంటి లావణ్యాని, అది చేనేత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి, బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన నేత, ఆమెని ఈసారి ఇన్ఛార్జిగా ప్రకటించడం జరిగింది. ఆమె మంగళగిరి నుంచి వైసీపీ అభ్యర్థిగా ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారు. ఇది వాళ్ళకి ఉన్నటువంటి క్లియరు. ఇప్పటివరకు అక్కడ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి గత ఎన్నికల్లో లోకేష్ మీద గెలిచారు. ఆయన్ని పక్కన పెట్టారు. అతన్ని పక్కన పెట్టి ఇన్ఛార్జిగా చిరంజీవుల్ని ప్రకటించడం జరిగింది. చిరంజీవులు గారిని ప్రకటించగానే ఈ ఆర్కే గారు రాజీనామా చేసి పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి అలిగి షర్మిల గారితో పాటు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. కానీ మళ్ళా తిరిగి వైఎస్ఆర్సీపీ పిలువగానే మళ్ళా వైసీపీలోకి రావటం జరిగింది. ఈ ఆర్కే గారిని తిరిగి చేర్చుకోవడంలో కానీ, తర్వాత చిరంజీవులు గారికి, తర్వాత ఇప్పుడు లావణ్య గారికి ఇన్ఛార్జిగా ప్రకటించడంలో కానీ రాజకీయం ఏంటి అంటే లోకేష్ని ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మరోసారి ఓడించాలని చెప్పేసి. ఎవరు గెలిచే అవకాశం ఉందో నిజంగా ఒకసారి పరిశీలిస్తే, ఇది నేను ఇప్పటివరకు లావణ్య గారి నేపథ్యం గురించి చెప్పాను. అలాగే లోకేష్ గారి నేపథ్యం గురించి చెప్తే, లోకేష్ గారు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడు, మీ అందరికీ తెలుసు, మాజీ మంత్రి. ఆయన ఫస్ట్ టైం మొన్నటి ఎన్నికల్లోనే ఆయన పోటీ చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పోటీ చేయలేదు, కానీ ఎమ్మెల్సీగా బాధ్యతలు తీసుకొని మంత్రి పదవి స్వీకరించడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మొట్టమొదటిసారి మంగళగిరి ప్రాంతం నుంచి పోటీ చేశారు. వైసీపీ అభ్యర్థి ఆళ్ల రామకృష్ణారెడ్డి చేతిలో ఓటమి పాలయ్యారు.
ఓటమి పాలయ్యారు. ఇప్పుడు మళ్ళీ అదే ప్రాంతం మంగళగిరి నుంచి మొన్న తొంభై నాలుగు మంది టీడీపీ లిస్టులో ఆయన పేరు కూడా, లోకేష్ పేరు కూడా ఉంది. లోకేష్ మళ్ళా మంగళగిరి నుంచే ఎన్నికల్లో పోటీ చేయబోతున్నారు టీడీపీ అభ్యర్థిగా. మరి లోకేష్ వర్సెస్ లావణ్యాలో ఎవరు గెలిచే అవకాశం ఉందో ఒక్కసారి చూస్తే, వీళ్ళు బీసీ సామాజిక వర్గం అనేది బీ వైసీపీ ప్రధానంగా అక్కడ బీసీ సామాజిక వర్గం ఓట్లు ఎక్కువ, ప్రత్యేకించి చేనేత సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు చాలా ఎక్కువ. రెండోది వాళ్ళ కుటుంబానికి ఒక మంచి పేరుంది. ఈ కాండ్రు కమల గారికి మంచి పేరు ఇప్పటికీ ఉంది, ఆమెకు మంచి పేరే ఉంది. కాబట్టి ఆ సామాజిక వర్గాన్ని ఆ కుటుంబానికి ఇప్పుడు చిరంజీవుని మార్చి మరీ వాళ్ళ కుటుంబానికి ఎందుకు ఇస్తున్నారు అంటే కారణం అదే. ఎట్టి పరిస్థితుల్లో లోకేష్ గెలవకూడదు అన్నటువంటి ఒక స్ట్రాటజీని లోకేష్ అసెంబ్లీలోకి రాకుండా చేయాలనేటువంటి ఒక గట్టి పట్టుదలని తాడేపల్లి ప్యాలెస్లో స్కెచ్ గీస్తున్నారు. దానిలో భాగంగానే ఈ తొమ్మిదో లిస్టులో లావణ్య గారి పేరుని ప్రకటించడం జరిగింది. ఉన్న ఎమ్మెల్యేని కాదన్నారు, ప్రకటించిన ఇన్ఛార్జిని కాదన్నారు, ఇప్పుడు కొత్త ఇన్ఛార్జిని ప్రకటించారు. ఇప్పుడు లోకేష్ గారి ధీమా ఏంటి? అక్కడ అమరావతిని రాజధానిగా తీసివేయటం జరిగింది, ఎటువంటి అభివృద్ధి జరగలేదు. అక్కడ రైతులు పూర్తి వ్యతిరేకత వైసీపీకి వ్యతిరేకంగా ఉన్నారు. రైతులతో పాటు ఆటోమేటిక్గా పని దొరకనటువంటి వ్యవసాయ కూలీలు వ్యతిరేకంగా ఉన్నారు. అక్కడ ఈవెన్ బీసీ ఎస్సీ సెక్షన్స్ కూడా ఎవరైతే వైసీపీ బలంగా నమ్ముకుంటున్నటువంటి ఓట్ బ్యాంక్ ఉందో ఈ బీసీ సామాజిక వర్గం, వాస్తవానికి ఈ బీసీ సామాజిక వర్గం టీడీపీకి ఓట్ బ్యాంక్, బీసీలే టీడీపీకి వెన్నుముక్క. కానీ ఆ బీసీ సామాజిక వర్గాన్ని వాళ్ళకే అభ్యర్థి ఇవ్వటం పేరుతో, అంటే ఓసీ వర్సెస్ బీసీ అనేటువంటి ఒక స్లోగన్ తీసుకువెళ్ళిన తర్వాత బీసీలు అటువైపు టర్న్ అవుతారనేటువంటిది వైసీపీ ప్లాన్. కానీ బీసీలు ఎట్టి పరిస్థితుల్లో బీ టీడీపీ వైపే ఉంటారు అనేటువంటిది లోకేష్ గారి నమ్మకం. అది కాక అక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలు కూడా అంతకుముందు ఎస్సీలంతా వైసీపీకే ఓటు వేయడం జరిగింది. పోయినసారి ఎన్నికల్లో మెజారిటీ ఎస్సీలు వైసీపీకి ఓటు వేయడం జరిగింది. కానీ ఈసారి అక్కడ పనులు దొరకకుండా చేశారు, కన్స్ట్రక్షన్ నిలిచిపోయింది, పనులు దొరకకుండా అయిపోయింది. కేవలం సంక్షేమ పథకాల ద్వారా వచ్చే లబ్ధి తప్ప వేరే పని దొరకని పరిస్థితి మంగళగిరి ప్రాంతంలో ఉంది, ఆ ఏరియాలో ఉంది. కాబట్టి వాళ్ళు ఈసారికి వైసీపీకి ఓటు వేయరు, వ్యతిరేకంగా ఓటు వేస్తారనేటువంటిది లోకేష్ గారి నమ్మకం. ఈసారి ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో గెలిచి తీరుతాను అనేటువంటిది లోకేష్ గారి ప్రగాఢ నమ్మకం. నిజమే, అక్కడ రాజధాని లేకుండా చేసిన మాట వాస్తవమే. కానీ జగన్ గారి స్కెచ్ జగన్ గారికి ఉంది. జగన్ గారు అభివృద్ధి పేరుతో ఎన్నికలు జరిగితే అక్కడ గెలిచే అవకాశం తక్కువ కాబట్టి కుల సమీకరణ ద్వారా గెలిచి తీరాలి, కుల సమీకరణ ఓసీ వర్సెస్ బీసీ స్లోగన్ బలంగా తీసుకెళ్ళాలి, ప్రత్యేకించి చేనేత సామాజిక వర్గానికి అభ్యర్థిత్వం ఇచ్చాను అనేటువంటి విషయాన్ని బలంగా తీసుకెళ్ళాలి. ఇప్పుడున్నటువంటి రాజకీయాల్లో ఏ కులాన్ని సీటిస్తే ఆ కులానికి ఏదో ప్రాధాన్యత ఇస్తున్నట్టు భావించే రోజులు కదివి. కాబట్టి చేనేత వర్గానికి ఎక్కువ ప్రాధాన్యత వైసీపీ ఇస్తుంది అనేటువంటి విషయాన్ని ఈ రోజుకి చేనేత మగ్గం వాళ్ళ కుటుంబం క్యారీ చేస్తుంది. కాండ్ర కమల గారు ఇప్పటికే ఆ చేనేత వాళ్ళ చేతుల్లో నడిపిస్తూ ఉన్నారు. కాబట్టి ఆ చేనేత ఎవరైతే ఆ సామాజిక వర్గం ఉందో అదంతా కూడా వైసీపీకి ఓట్ బ్యాంక్గా వస్తుంది అటువంటిది బలంగా వైసీపీ నమ్ముతుంది. ఇంతకుముందు అది టీడీపీ ఓట్ బ్యాంక్ కూడా కాబట్టి ఆ ఓట్ బ్యాంక్ మొత్తం ఈసారి వైసీపీకి వస్తుందని చెప్పేసి వైసీపీ బలంగా నమ్ముతుంది. ఈసారి కూడా ఎట్టి పరిస్థితుల్లో నారా లోకేష్ గారిని ఓడించి తీరతామని చెప్పి చెప్తుంది. కానీ అది వాస్తవానికి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో నుంచి చూసినప్పుడు ఈసారి ఎన్నిక గతం లెక్క అంత ఇది కాదు, చాలా టైట్ ఫైట్ ఉంటుంది. పోయినసారి కూడా చాలా తక్కువ మెజార్టీతోనే అక్కడ వైసీపీ నెగ్గడం జరిగింది. కానీ టైట్ ఫైట్ ఉంటుంది. ఎవరు నెగ్గినా చాలా కొద్ది మెజార్టీతోనే గత ఎన్నికల్లో ఏ రకంగా జరిగిందో ఈసారి కూడా అతి కొద్ది మెజార్టీతోనే గెలిచే అవకాశం అయితే కనపడతా ఉంది. మరి చూడాలి ఏం జరగబోతుంది అనేటువంటిది.